తాండాలతో లేకపోతే ఇటు ఎర్రకొండపాలెం సైడ్ తాండాలతో లింకులు పెట్టుకొని మన ఏరియాలో సప్లై చేస్తా ఉన్నాడు అతని కోసం రావడం జరిగింది కానీ ఇంకా దొరకలేదు మాకు అయితే మీకు ఈ సందర్భంగా ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ముఖ్యంగా ఈ తాండాలని ప్రజలందరికీ ఈ ప్రస్తుత ద్వారా మా ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా గాంజా విషయంలో ఎవరు కూడా పొరపాటున మీకు దగ్గరలో ఉందని చెప్పేసి ఒక గింజలు తల్లిస్తే అయ్యి అయ్యే వస్తాయి తర్వాత అమ్ముకోవచ్చు అని అట్లా పిచ్చి పనులు చేస్తున్నారు కొంతమంది అలాంటి సమాచారం కూడా ఉంది మా దగ్గర అలాంటి పిచ్చి పని ఎవరు చేసినా సరే నిర్దాక్షిణ్యంగా జైలుకు రాజమండ్రి సెంట్రల్ జైలుకి పోవాల్సి వస్తుంది దయచేసి ఎవరు చేయద్దు మీరే మీ తాండాలనే కాదు మిగతా తాండాలు మీకు తెలిసిన వాళ్ళందరికీ తెలియజేయండి అని పిచ్చి పని పొరపాటున కూడా చేయదు ఏదన్నా ఒకటి ఆర మొక్క ఒకవేళ అడుగులో పడి మొలిసినా సరే అది ఖచ్చితంగా మీ ఎస్ఐ గారికి సమాచారం ఇచ్చి ఆ మొక్కను పీకేసేయాలి తప్ప దాన్ని వాడుకోవచ్చులే చిన్నగా అమ్ముకోవచ్చులే అని పిచ్చి పని చేశారంటే మాత్రం ఖచ్చితంగా దొరికిపోతారు దానివల్ల చాలా ఎందుకు ఇంత గట్టిగా చేస్తున్నామంటే గవర్నమెంట్ పూర్తిగా దీని మీద ఒక సపరేటు ఈగల్ టీమ్ అని పెట్టేసి దానికి సపరేట్ ఒక ఐజీ గారి లెవెల్లో ఇచ్చి చేస్తున్నారు అయినా కానీ పిల్లలకి ఎలాగో ఎలాగ చిన్న చిన్న చాక్లెట్ల రూపంలో చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో అందిస్తున్నారు చూస్తే కాలేజీల్లో ముఖ్యంగా కాలేజీ పిల్లలు ఇంటర్మీడియట్ డిగ్రీ పిల్లలకు కూడా గాంజా ఏదో ఒక విధంగా అందుతున్న పరిస్థితి వస్తుంది వాళ్ళని పట్టుకుంటే ఇట్లా ఈ తాండాల నుంచి ఎవరో ఒకరిస్తున్నారు సో అందుకోసం ఈ తాండాలకు వచ్చాము ఒకసారి ఆ గాంజా కోసం అని మరి వేరే ఇన్ఫర్మేషన్ కూడా దొంగలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది ఈ దొంగలకు షెల్టర్ ఇస్తున్నారు బయట నుంచి ఎవరో డీజిల్ డీజిల్ చేసి డీజిల్ దొంగతనాలు చేసి తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు సమాచారం కూడా ఉంది కాబట్టి ఊళ్ళో ప్రజలందరూ కూడా జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలని నేను ఈ సందర్భం మీకు తెలియజేస్తూ ఏదైనా సమాచారం ఉంటే అందునే కాదు లేకపోతే ఈ ప్యాకాట్లాడేవాళ్ళు కాదు లేకపోతే ఏ ఇష్యూ ఉన్నా సరే ఇమ్మీడియట్లీగా ఎస్ఐ గారి సహాయ సహకారాలు తీసుకొని పోలీసు వారి తరఫున మేము మీకు అన్ని విధాలా సహాయం చేయడానికి రెడీగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇస్తున్నాం థ్యాంక్ యూ